వైసీపీ నాయకులకి ఒక ఊహించని సమస్య అయితే ఎదురవుతుంది. వాళ్ళు చేసే విమర్శలు కానీ, వాళ్ళు ఇచ్చే వార్నింగ్లు కానీ, వాళ్ళు చేసే ఆరోపణలు కానీ పెద్దగా ప్రజలు పట్టించుకునే పరిస్థితి లేకుండా పోయిందా? దీనికి కారణం ఏంటి అనేది వైసీపీ ఇప్పుడు ఖచ్చితంగా ఆత్మవిమర్శ చేసుకోవాలి అనేది. ఎందుకంటే లెక్కాపత్రం లేకుండా ప్రతి దాని మీద విమర్శ చేసేయడం అనేది రాజకీయంగా ఇదే తమ విధానం అని అనుకుంటే ప్రజలు కొన్ని కొన్ని సందర్భాల్లో అంగీకరించరు, ప్రతి దానికి హర్షం వ్యక్తం చేయరు ప్రతిపక్షం చేసే ప్రతి దానికి. ఎందుకంటే అక్కడ వెసులుబాటు చేస్తారు. ఏదైనా ప్రభుత్వం ప్రవేశపెట్టే ఒక పథకం మీద, ఒక స్కీమ్ మీద ఒక విమర్శ చెయ్యాలి అంటే సరైన లెక్కలు ఉండాలి, సరైన ఆధారాలు ఉండాలి. అలాగే వాళ్ళు ఆ పథకాన్ని సరిగ్గా అవగాహన చేసుకుని విశ్లేషించే శక్తి సామర్థ్యం ఉండాలి. వాళ్ళు ఏ పథకం అమలు చేసినా ఇది తప్పు, ఇది సరైనది కాదు, దీంట్లో లోపాలని ఎత్తి చూపించడం ఓకే, అది రాజకీయమే, దాన్ని తప్పడానికి వీల్లేదు. కాకపోతే తర్వాత దాని మీద స్టిక్కానే బలంగా నిలబడి మేము చెప్పింది కరెక్టే అని ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగే శక్తి సామర్థ్యాలు ఉండాలి. ముందు విమర్శలు చేసేసి తర్వాత ఆ పథకం ప్రవేశపెట్టిన తర్వాత ఇంకా సైలెంట్ అయిపోతే అది ఖచ్చితంగా పార్టీని చేజేతులారా అప్రదిష్ట పాలు చేసినట్టే ఒక రకంగా చెప్పాలంటే. అంటే సింపుల్గా చెప్పాలంటే పార్టీ పరువు తీసినట్టే. ఇప్పుడు తాజాగా అదే జరుగుతోంది ఆంధ్రప్రదేశ్లో వైసీపీ విషయంలో అనేది. ఒక రకంగా పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో అయితే అప్పట్లో మొన్న మొన్న కొద్ది రోజుల క్రితమే మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి ఆయన ఒక వీడియో కూడా పెట్టారు. అది బూమరాంగ్ అయిపోయింది, అది ఇక్కడది కాదు. తర్వాత దాని మీద వాళ్ళు కౌంటర్ ఇచ్చుకునే పరిస్థితి లేదు. అక్కడ ఎక్కడో వేరే రాష్ట్రంలో జరిగే రిగ్గింగ్ దృశ్యాలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టి పరువు తీసుకున్నారు తప్ప ఏమీ లేదు, అబాస్ పాలు చేశారు ఆయన అనేది. అయితే దీని మీద ఏం చెప్పాలి, ఎలా కౌంటర్ ఇవ్వాలి, దీన్ని ఎలా సర్ది చెప్పుకోవాలి అనేది కూడా ఫెయిల్ అయ్యారు ఆ విషయంలో పూర్తిగా. అలాగే రెండోది స్త్రీ శక్తి పథకం ఉచిత బస్సుకు సంబంధించి. వాస్తవానికి రాష్ట్రం అంతా ఉచితం ఉండదు, మేము కడప నుంచి వైజాగ్ వెళ్ళాలనుకుంటున్నారు మా మా ప్రజలు, మా జిల్లా ప్రజలు వెళ్తారా, ఇలాంటి ప్రశ్నలకి ఇండైరెక్ట్గా మొత్తం రాష్ట్రం అంతా ఉచిత బస్సు ప్రయాణం పెట్టి సమాధానం చెప్పేసింది కూటమి ప్రభుత్వం. మహిళలు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. దీంతో వైసీపీ నేతలు అప్పటి వరకు చేసిన విమర్శలు ఏవైతే ఉన్నాయో దెబ్బకి ఆ బస్సు స్టార్ట్ చేసే సమయానికి ఆ సౌండ్లో కొట్టుకుపోయినాయి అనేది. నిజానికి ఏ పథకం మీదైనా విమర్శలు చెయ్యాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఒక లెక్కలు వేసుకోవాలి, కొన్ని ఆధారాలు ఉండాలి. ఖచ్చితంగా అవి లేకపోతే ఏ పార్టీకైనా ఇబ్బందులు తప్పవు. అసలే వైసీపీపై ఇంకా వ్యతిరేకతను పెంచాలి అని చెప్పి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. పదకొండు సీట్లే కదా అని వదిలేయట్లేదు. ఈ నేపథ్యంలో సీనియర్లు వేసే ప్రతి అడుగు కూడా చాలా కీలకంగా ఉండాలి అనేది, ఏదో వేగ్గా విమర్శలు చేసేసి పార్టీ పరువుని ఎందుకు తీస్తున్నారు అనే అంతర్మదనం అయితే పార్టీలో మొదలైందట. ఇప్పటికే ఇప్పుడు వర్షాల విషయంలో కూడా అంతే, వరద జలాలు పొంగు ప్రవహిస్తున్నాయి. ఖచ్చితంగా వర్షాకాలంలో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో లేదంటే ఉత్తరాంధ్రలో, గోదావరి జిల్లాల్లో వర్షాల ప్రభావం ఎక్కువగానే ఉంటుంది, వర్ష తీవ్రత ఎక్కువగానే ఉంటుంది. అవి పొలాల్లోకి వెళ్ళే నీరు, అలాగే డ్రైనేజీల్లో పొంగి ప్రవహించే నీరు, లేదా అవి కొండల నుంచి వాగుల నుంచి కొట్టుకొస్తున్న నీరా ఏంటి అనేది ఒక అంచనా ఉండాలి. అదేం లేకుండా వేగంగా విమర్శించేసి కొండవాటి వాగు పొంగిపోయింది, దాంతో ఆ నీరంతా వచ్చి మొత్తం అమరావతిని ముంచేసిందంటే ఖచ్చితంగా రేపొద్దున్న అది దాని మీద ఇప్పుడు వీళ్ళు ఫ్యాక్ట్ చెక్ అని చెప్పి ఇమీడియట్గా స్పందిస్తున్నారు. ఒకప్పుడు వైసీపీలో ఆ యంత్రాంగం లేదు, వాళ్ళు కూడా ఏ ఫ్యాక్ట్ చెక్ లాంటిది పెట్టలేదు. పని ప్రతిపక్షంలో ఉన్న పెట్టచ్చు, వైసీపీ ఫ్యాక్ట్ చెక్ పెట్టండి, అవసరమైతే డ్రోన్ కెమెరాలతో షూట్ చేసి చూపించండి, అక్కడికి వెళ్ళండి ఎమ్మెల్యేలు, లేదు మేము చెప్పింది కరెక్టే, మునిగింది అమరావతి అని చెప్పి నిరూపించండి. ఎందుకు సైలెంట్గా ఉన్నారు అంటే వాళ్ళ పరువు వాళ్ళు తీసుకున్నట్టే. అంటే ఇలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తలుగా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి ఎంత జాగ్రత్తలు చెప్తున్నా, ఎంత వార్నింగ్లు ఇస్తున్నా సరే వీళ్ళు చేసే విమర్శలు రాజకీయంగా చేస్తున్నారు, అవి ఆ వరదల్లో ఆ గాలుల్లో కొట్టుకు వెళ్ళిపోతున్నాయి, అన్ని నిరాధారాలుగా మిగులుతున్నాయి. ఫైనల్గా ప్రజల్లో వైసీపీ పరువు వాళ్ళే చేసేట్లారా తీసుకుంటున్నారా? ఇదే రాజకీయ పరిశీలనలు ఆలోచించమని చెప్తున్న మాట.